హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం ఎండ వేడిగా ఉంది కదా, దీనికంటే మన ఇరుపక్షాల నాయకుల హామీలు ఇంకా వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు మాత్రం వేడిగా కాకుండా చల్లగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఓటు వేయండి. భగవద్గీత, బైబుల్, ఖురాన్ ఇవి వారి మతాలకు వారధి. అదేవిధంగా మేనిఫెస్టో మన రాష్ట్ర ప్రగతికి వారధి. మన ఇరుపక్షాల నాయకుల హామీలను అతి తక్కువ సమయంలో క్లుప్తంగా మీ ముందు ఉంచబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా మన మహానాయకుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి హామీలు, నవరత్నాలు. పెన్షన్ రెండు విడతల్లో 3,500కు పెంపు, ఇంటి వద్దకే వాలంటీర్ల ద్వారా పంపిణీ. అమ్మఒడి 15,000 నుండి 17,000 వరకు పెంపు. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం డిజిటల్స్ బోధన. ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, విలేజ్ క్లినిక్, ఫ్యామిలీ డాక్టర్, 17 మెడికల్ కాలేజెస్, జగనన్న ఆరోగ్య సురక్ష, రైతన్న భరోసా 13,500 నుండి 16,000 వరకు పెంపు. సున్నా వడ్డీ, పావలా వడ్డీ, పగటిపూట 9 గంటలు ఉచిత విద్యుత్, రైతన్న అభివృద్ధికి కృషి. ఉన్నత విద్య కొరకు జగనన్న విద్యా దీవెన, పూర్తి ఫీజు రియంబర్స్మెంట్, జగనన్న వసతి దీవెన, స్కూల్లో నాడు నేడు, హాస్పిటల్స్, పేదలందరికీ ఇల్లు, అక్కా చెల్లెళ్ళ పేరిట ఇల్లు, ఇళ్ల స్థలాలు. మహిళా సాధికారతలో చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, డ్వాక్రా మహిళలకు, పొదుపు సంఘాలకు సున్నా వడ్డీ, పావలా వడ్డీ. 25,000 లోపు జీతం ఉన్న వారి కుటుంబాలకు నవరత్నాలు వర్తిస్తాయి. ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు తమ సొంత జిల్లాలోనే ఇళ్ల స్థలాలు, 60% వరకు ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగ పిల్లలు ఈ ఏడాది నుండి విదేశీ విద్యకు వారు తీసుకున్న రుణంలో 10 లక్షల వరకు పూర్తి వడ్డీ ప్రభుత్వమే చెల్లిస్తుంది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, వాహనమిత్ర, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, స్విగ్గీ, జొమాటో ఉద్యోగులు ప్రమాదవశాత్తు మరణిస్తే వైఎస్ఆర్ బీమా వర్తిస్తుంది. విశాఖలో ప్రపంచ స్థాయి క్రీడా స్టేడియం నిర్మించుట. ఇవి మన మహానాయకుడి యొక్క. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.